బుజ్జి ఏం చేస్తున్నావు?
ఆమ్లెట్ వేస్తాం.
ఏమేమి వేస్తున్నావు ఆమ్లెట్లోకి?
ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, తర్వాత అల్లం కొద్దిగా, తర్వాత కొత్తిమీర.
ఎందుకు అల్లం కూడా వేస్తారా?
మేము వేస్తాంగా.
టేస్ట్ బాగుంటుంది అల్లం వేస్తే.
అందుకని
ఏం వేస్తున్నావు?
కొద్దిగా పసుపు, కారం, సాల్ట్,
స్పెషల్ ఆమ్లెటా?
జీలకర్ర.
ఇట్లా ఆమ్లెట్ వేయాలని ఎవరు చెప్పారు నీకు?
మా మమ్మీ నేర్పించింది.
మీ మమ్మీయా? ఈరోజు మా బుజ్జి మా కోసం స్పెషల్ ఆమ్లెట్. ఈరోజు ఎందుకు ఆమ్లెట్ వేస్తున్నావు?
మీకోసం వేస్తాం.
మా కోసమా? ఆమ్లెట్లోకి ఏంటి స్పెషల్ కర్రీ ఏం లేదా?
లేదు, ఉసిరిగా పచ్చడి.
ఉసిరికాయ చట్నీయా? ఆయిల్ ఎంత వేస్తున్నావు?
సరిపడినంత
అంత అవుతుందా ఆయిల్?
ఉడకాలిగా మరి.
ఆయిల్ కాగిందా లేదా టెస్టా?
కాగల కాగల.
కొంచెం వేసాడండి నూనె కాగిందా లేదా అని. ఆమ్లెట్ ఒక దెబ్బ రొట్టెలాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆమ్లెట్ కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్. వీళ్ళు స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు. వచ్చి డాడీ ఆమ్లెట్ వేస్తుంటే వీళ్ళు ఇదిగో ఇది కుర్చీ వేసుకొని చూస్తుంది ఈమె. ఈమెమో ఇట్లా పడి ఒంగోని ఒంగని చూస్తుంది వాళ్ళ డాడీ ఆమ్లెట్ వేస్తాడని. డాడీ ఆమ్లెట్ బాగా వేస్తుందా మమ్మీ వేస్తుందా?
డాడీ.
డాడీయా? ఎందుకని?
డాడీనే మంచిగా ఇస్తారు.
అవునా? అల్లము కొత్తిమీర అన్నీ వేసేస్తాడు కదా డాడీ.
చిన్న దా రెడీ ఆమ్లెట్.
డాడీ వస్తుంది.
అయిపోయింది ఆమ్లెట్. అయితే మీరు తినేస్తారా చిన్న? తింటావాము? డాడీకి thanks చెప్పు.
Daddy thanks daddy. Hi friends, ఈరోజు మా ఫ్రెష్ అంటే చూడు రండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం చూడండి, ఇంకా egg ఆమ్లెట్ ఫ్రెండ్స్, ఇంకా పచ్చడి ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి. తింటాను ఫ్రెండ్స్ ఇప్పుడు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. బాయ్.